అందరికీ నమస్కారం. నా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా పచ్చడి. ఇది ఇడ్లీ, దోశ, వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వేడిగా ఉన్నప్పుడు కంటే చల్లగా ఉన్నప్పుడు వెరీ టేస్టీ. ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో 10 నుంచి 15 వరకు మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించాలి. బాగా వేగాక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోవాలి. 5 టమాటాలు శుభ్రంగా కడిగి కట్ చేసుకొని, సన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, నార్మల్గా కట్ చేసుకుంటే చాలు. కట్ చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకుందాం. అందులోనే 10 వెల్లుల్లి వేసుకొని మనం వేయించి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర వేసి చిటికెడు పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అందులో ఒక స్పూన్ కారం, కొద్దిగా చింతపండు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇది చాలా మెత్తగా ఉండాలండి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో 5 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, చిటపట అన్నాక 2 ఎండుమిరపకాయలు వేసి 5-6 దంచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి వేసి దోరగా వేయించుకోవాలి. అది వేగాక మనం ముందే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమాటా పేస్ట్ మొత్తం వేసి బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే చేసుకోవాలండి. సిమ్లో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చివాసన పోయాక ఒక స్పూన్ సాల్ట్ వేసి, సాల్ట్ కొంచెం టేస్ట్ చూసి వేసుకోండి. తర్వాత మూత పెట్టి కొంచెంసేపు మగ్గిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి రెడీ. Thank you.